హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు స్టోరీలోకి వెళ్దామా? ప్రొద్దుట మొదలైన వర్షం సాయంత్రమైనా కురుస్తూనే ఉంది. రోజూ తన కోసం వచ్చే ఆటో రిక్షా ఎంతవరకు రాకపోయేసరికి నడక ఆరంభించింది అఖిల. 14 ఏళ్లుంటాయి ఆమెకు. 10వ తరగతి చదువుతోంది. తెల్లగా పొడవుగా అందంగా ఉంటుంది. ఆ వేళప్పుడు స్కూల్ బ్యాగ్తో సిటీ బస్ ఎక్కడం కష్టం. మధ్యలో ఖాళీ ఆటో ఏదైనా వస్తే ఎక్కవచ్చు అనుకుంది. కొంత దూరం వెళ్ళేసరికి ట్రక్ ఒకటి వచ్చి ఆమె పక్కన నించింది. ఏ అఖి రా అన్న పిలుపు వినిపించి ట్రక్లోకి చూసింది. ఎదురు సీట్లలో క్లాస్మేట్ జయ కనిపించింది. అఖిల వయసే ఉంటుంది ఆమెకి కూడా. ఆ రోజు ఎందుకో బడికి రాలేదు అతను జయ. ఆ ట్రక్ ఆమె తండ్రిదే. అతనే డ్రైవ్ చేస్తున్నాడు. వద్దే జయ, నేను నడిచి వెళ్ళిపోతాను అంది అఖిల మొహమాటంగా. వర్షంలో తడిసి ముద్దైపోతూ ఎక్కనంటావేంటి, ఎక్కు అన్నాడు అతను. అవునే, మీ ఇంటి దగ్గర దింపి వెళ్తాం రా పట్టు పట్టింది జయ. రాజయ్య సైగ చేయడంతో జయ పక్కన కూర్చున్న హెల్పర్ దిగి వెనక్కి వెళ్ళిపోయాడు. సంశయిస్తూనే ఎక్కింది అఖిల. జయ పక్కన కిటికీ దగ్గర కూర్చుంది. తలుపు సరిగ్గా పడలేదంటూ రాజయ్య వంగి మూస్తుంటే బలిష్టమైన అతని చెయ్యి అఖిల వక్షాన్ని తాకింది. అది యాదృచ్ఛికమో లేక అతను కావాలనే తాకాడో బోధపడక బిత్తరపోయి అతని ముఖంలోకి చూసిందామె. ఏయ్ అఖి, నేను స్పోర్ట్స్ కోచింగ్ సెంటర్లో కబడ్డీలో చేరుతున్నాను, నువ్వు చేరతావా అని అడిగింది జయ. నీకు ఖోఖో అంటే ఇష్టం కదే, బాగా ఆడుతావు కూడాను. స్పెషల్ కోచింగ్ తీసుకున్నావంటే నేషనల్స్ వరకు వెళ్ళొచ్చు. స్పోర్ట్స్ కోచింగ్ సెంటర్ అనేసరికి ఆ మధ్య ఆలకించిన సంగతులన్నీ అఖిల మెదడులో మొదలయ్యాయి. ట్రైనింగ్ పేరుతో కోచ్లు కొందరు ఆడపిల్లలతో ఆడుకోవడం, అసభ్యకరంగా ప్రవర్తించడం, అత్యాచారానికి సైతం పూనుకోవడం వంటి వాటిని గురించి బాధితురాళ్లు కొందరు అశ్రునయనాలతో వివరిస్తుంటే టీవీలో చూసింది తాను. అదే మాట అంటే జయ నవ్వేసింది. నువ్వు బేలవని తెలుసుగాని మరి ఇంత పిరికిదానివి అనుకోలేదే అఖి. కోచింగ్ తీసుకునేది మనం ఒక్కరమే కాదు కదగా, మనలాంటి అమ్మాయిలు ఇంకా ఉంటారు. కోచ్లందరూ చెడ్డవాళ్లే అనుకుంటే ఎలా? అయినా ఎవడైనా మన జోలికి వస్తే తిరగబడి నాలుగు పీకలేకపోతే మనం స్పోర్ట్స్ గర్ల్స్ ఎలా అవుతామే చెప్పు అనంది. ఏమో బాబు, నాకంతటి ధైర్య సాహసాలు లేవే. మన పీటీ సార్ని చూస్తేనే అసలు భయం నాకు. భయంతో గుండెలపైన చేతులు వేసుకుంది అఖిల. స్నేహితురాళ్లంతా నవ్వేశారు.
ఆ ఆదివారం జయ పుట్టినరోజు. రాత్రికి ఇంటికి దగ్గరే పార్టీ ఇస్తున్నట్లు, తమ స్నేహితులందరినీ వస్తున్నట్లు చెప్పింది జయ. తప్పక రావాల్సిందిగా అఖిలతో మరీ మరీ చెప్పింది. అఖిల తండ్రి ఓ ప్రభుత్వ ఉద్యోగి, తల్లి కస్తూరి ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తుంది. అఖిల వారి ఏకైక సంతానం. ప్రస్తుతం అఖిల తండ్రి ఊళ్ళో లేడు. ఎక్కడో పట్టిన తుఫాను కారణంగా 2 రోజులుగా వర్షం కురుస్తూనే ఉంది. సాయంత్రానికి తుఫాను ఎక్కడో తీరం దాటబోతోందని, దాని ప్రభావంతో రాత్రికి వాతావరణం మరింత బీభత్సంగా మారే సూచనలు ఉన్నాయని వాతావరణ కేంద్రం ప్రొద్దుట్నుంచి ఎలుగెత్తి అరుస్తుంది. జయ ఇల్లు ఊరి శివారులో ఉంది. ఆ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందలేదు. మార్గం కూడా సుగమంగా ఉండదు. కాంట్రాక్టర్ వేసిన మట్టి బాట ఉన్నా గట్టిగా వర్షం కురిస్తే కరిగిపోతోంది. చవగ్గా వాయిదాల పద్ధతిలో వస్తోందని 2 ఏళ్ల క్రితం అక్కడ 2 పడకల గదులను ఇండిపెండెంట్ హౌస్ ఒకటి తీసుకున్నాడు రాజయ్య. 5 ఏళ్ల క్రితం జయ తల్లి మరణించడంతో మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. పొరుగు రాష్ట్రాలకు లోడ్ వేసుకుని వెళ్తూ ఉంటాడు అతడు. రాత్రివేళ ఆ వాతావరణంలో జయ ఇంటికి వెళ్లడమంటే సాహసంతో కూడుకున్న విషయమే. స్నేహితురాలి పుట్టినరోజు పార్టీకి వెళ్లి తీరాలని అఖిల పట్టుపట్టడంతో కస్తూరి ఒప్పుకోక తప్పలేదు. ఆటో వాళ్ళెవ్వరూ రాననడంతో కస్తూరి తన స్కూటర్ని బయటకు తీయక తప్పలేదు. ఎలాగో అవస్థపడి జయ ఇంటికి చేరుకునేసరికి తడిసిపోయారు ఇద్దరు. అయ్యో ఆంటీ, బాగా తడిసిపోయారు, లోపలికి వచ్చి బట్టలు మార్చుకోండి అంది జయ నొచ్చుకుంటూ. పర్వాలేదమ్మా అని నవ్వేసి పార్టీ ముగియగానే ఫోన్ చేయి వస్తాను అని కూతురితో చెప్పి వెళ్ళిపోయింది కస్తూరి. స్నేహితురాలిని తన గదిలోకి తీసుకువెళ్ళింది జయ. తువాలిచ్చి తల తుడుచుకొని బట్టలు మార్చుకోమంది కూడా. తెచ్చుకున్న పార్టీ వేర్ని తొడుక్కుంటూ మన వాళ్ళెవ్వరు రాలేదా అని అడిగింది అఖిల, తాను తప్ప ఇంకెవ్వరూ అక్కడ కనిపించకపోయేసరికి. వర్షం కదా అని జయ నసుగుతుంటే అప్పుడే అక్కడకు వచ్చిన ఆమె పిన్ని, ఈ వాతావరణంలో ఎవరు వస్తారులే అని ఎవరిని పిలవద్దన్నారమ్మాయ్ జయ నాన్నగారు, మీరిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కదా, అందుకే నిన్నొక్కదాన్నే పిలిచారు అంది. ఈ సంగతి ఎరుగుంటే అనవసరంగా అమ్మను అవస్థ పెట్టేదాన్ని కాదు కదా అని మదిలోనే నొచ్చుకుంది అఖిల. జయ కేక్ కట్ చేసింది. కేక్ పీసెస్ని ఒకరికొకరు తినిపించుకున్నారు. అఖిల ఇచ్చిన గిఫ్ట్ను చూసుకొని సంబరపడిపోతూ thanks చెప్పింది జయ. వాతావరణ శాఖ జ్యోతిష్యాల్ని ఫలింపజేస్తూ వర్షం కుండపోతలలోకి దిగింది. ఉరుములు మెరుపులే కాక ఉండి ఉండి పిడుగులు పడిన శబ్దాలు కూడా వినవస్తున్నాయి. స్నేహితురాళ్లు భోజనానికి కూర్చున్నారు. మీరు కూర్చోండి ఆంటీ అని అఖిల అనడంతో, మీరు తింటూ ఉండండమ్మా, అంకులు నేను తర్వాత కూర్చుంటాంలేండి అంది జయ పిన్ని. స్నేహితురాళ్లు కబుర్లు చెప్పుకుంటూ నెమ్మదిగా తిన్నారు. కాసేపటికి రాజయ్య కూడా రావడంతో ఆవిడ తమ ఇద్దరికి వడ్డించి మరో ప్లేట్లో భోజనం పెట్టి తీసుకెళ్లి హెల్పర్ జగ్గుకి కూడా ఇచ్చింది. రాజయ్య తాగి ఉన్నాడు. అంతవరకు గ్యారేజ్లో జగ్గుతో కలిసి డ్రింక్ చేశాడు. సారా వాసన అఖిల కడుపులో తిప్పుతోంది. ఆ వాసన భరించలేక త్వరగా అక్కడ నుండి లేవాలని వేగంగా భోంచేయసాగింది. అది చూసి దినమ్మ వర్షం తగ్గడానికి శానా టైమే పడుతుంది గాని నువ్వు నెమ్మదిగా తినమ్మాయ్ అన్నాడు రాజయ్య. కాసేపాగి ఏ మాట కామాట చెప్పుకోవాలా, నువ్వు శానా అందంగా ఉన్నావమ్మాయ్ అన్నాడు మళ్ళీ. ఎలా స్పందించాలో తెలియలేదు అఖిలకు. రాజయ్య చూపులు తన మీదే నర్తిస్తుండటం ఆమె గమనిస్తూనే ఉంది. మా క్లాసులోని అమ్మాయిలందరిలోకి అఖిలే అందంగా ఉంటుంది అంది జయ నవ్వుతూ. డిన్నర్ ముగిసేసరికి వాతావరణం మరింత బీభత్సంగా తయారయ్యింది. అమ్మా ఎలా వస్తుందో ఏంటో అంటూ బెంబేలు పడిపోతుంది అఖిల. నేను తీసుకెళ్లి దింపుతాలే, భయపడకు అన్నాడు రాజయ్య. 45 ఏళ్లుంటాయి అతనికి. మనిషి ఎత్తు, నల్లగా దృఢంగా ఉంటాడు. అతన్ని చూస్తేనే భయం అఖిలకు. అటువంటిది అతను ఇప్పుడు తాగున్నాడు. ఆ వేళప్పుడు అతనితో ట్రక్లో వెళ్ళడం ఇష్టం లేదు అస్సలు ఆమెకు. పర్వాలేదు అంకుల్, మమ్మీ వచ్చాకే వెళ్తాను నేను అంది. ఈ వాతావరణంలో మీ అమ్మగారు ఎలా వస్తారమ్మా, మీ అంకుల్ తీసుకెళ్తారులే అంది జయపిన్ని. వర్షం తగ్గకపోతే ఈ రాత్రికి ఇక్కడే ఉండిపోతాను ఆంటీ అంది అఖిల. అవును పిన్ని, ఈ రాత్రికి నా గదిలో పడుకుంటుంది అంది జయ హుషారుగా. నోరు మూసుకొని నీ గదిలోకెళ్ళు అంటూ గట్టిగా కసిరాడు రాజయ్య. జయకు తండ్రంటే భయం. తాగి ఉంటే ఇంకా చెప్పనవసరం లేదు. గదిలోకి పరిగెత్తింది. రాజయ్య బయట గెడపెట్టేశాడు. అఖిల నిశ్చేష్టురాలయ్యింది. తల్లికి ఫోన్ చేద్దామంటే సెల్ ఫోన్ ఇస్తే చదువు పాడవుతోందని కొనలేదు తల్లిదండ్రులు. దాని అవసరం ఇప్పుడు ఎంతైనా కనిపించింది ఆ పిల్లకు. మమ్మీకి ఓసారి ఫోన్ చేయండి అంకుల్, తాను బయలుదేరిందో లేదో అంది బెరుకుగానే. అవసరం లేదు అనేసి హెల్పర్ని పేరు పెట్టి పిలిచాడు రాజయ్య. బదులు రాకపోయేసరికి సెల్ ఫోన్ తీసి వాడికి ఫోన్ చేశాడు. వాడు జవాబివ్వగానే తిని తొంగుంటున్నావేంట్రా ఎదవ నా కొడక, బండి బయటిది అంటూ అరిచాడు. ప్లీజ్ అంకుల్, ఉరుములు మెరుపులు అంటే భయం నాకు, నేనిప్పుడు బయటకు రాను అంది ప్రాధేయపూర్వకంగా. ఆమె సిక్స్త్ సెన్స్ ఏదో ప్రమాదాన్ని శంకిస్తోంది. బయట నుండి ట్రక్ స్టార్ట్ చేసిన శబ్దం వినిపించింది. రా వెళదాం అంటూ అఖిల చెయ్యి పట్టుకున్నాడు రాజయ్య తూలుతూనే. చటుక్కున చెయ్యి విడిపించుకుని మెరుపులా అతని చేతిలోని సెల్ ఫోన్ని లాక్కుంది. హాల్లో ఉన్న వాష్రూంలోకి పరిగెత్తి లోపల దూరి గెడపెట్టేసుకుంది.
ఊహించని ఆమె చర్యకు రాజయ్య కుపితుడయ్యాడు. వాష్రూమ్ తలుపును దబా దబా బాదుతూ ఏ పిల్ల బయటకు రా అంటూ అరిచాడు. ఫోన్లో తల్లికి ఫోన్ చేసింది. లైన్ కలవట్లేదు. వర్షం మూలంగా లైన్లన్నీ పాడైపోయాయి. అఖిలకి భయం వేసింది. అయినా ఎట్టకేలకు ఫోన్ రింగ్ అయ్యింది. తల్లి ఎంతకు తీయకపోవడంతో అమ్మా ప్లీజ్ త్వరగా ఫోన్ లిఫ్ట్ చేయి ప్లీజ్ అమ్మా అని అంటూ మనసులోనే అర్థించింది దేవుణ్ణి. అటువైపు తల్లి గొంతు వినబడగానే బోరున ఏడ్చేసింది. కస్తూరి కంగారుపడి అఖి ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. వెక్కుతూనే తానున్న పరిస్థితిని వివరించింది అఖిల. కస్తూరి విభ్రాంతికి గురయ్యింది. నువ్వేమి కంగారు పడకు చిట్టి తల్లి, నేనిప్పుడే బయలుదేరి వస్తున్నాను. నేను వచ్చేంత వరకు నువ్వు వాష్రూమ్ నుంచి బయటకి రావద్దు అని ఫోన్ పెట్టేసింది. తల్లితో మాట్లాడాక మనసుకు కొంత ఊరట చేకూరింది అఖిలకు. నిస్సత్తువగా గోడకు జారగీలబడిపోయింది. బయట నుండి రాజయ్య కోపంగా అరుస్తూ తలుపు బాదుతూనే ఉన్నాడు. మర్యాదగా బయటకు రాకపోతే తలుపులు పగలగొట్టి తానే లోపలికి వస్తానంటూ బెదిరిస్తున్నాడు. బయటి వాతావరణాన్ని లెక్క చేయకుండా రెయిన్ కోట్ తొడుక్కొని స్కూటర్ మీద బయలుదేరింది కస్తూరి. బయలుదేరుతూ ఎక్కడికో హడావిడిగా ఫోన్ చేసింది. మధ్యలో 2-3 చోట్ల బండి స్కిడ్ అయ్యి పడిపోవడంతో కాళ్లకు చేతులకు దెబ్బలు తగిలాయి. హెల్మెట్ తలను కాపాడింది. డ్రెస్ మట్టి కొట్టుకుపోయింది. అయినా పట్టుదలతో ముందుకు సాగింది ఆమె. కూనేసరికి ముద్దయిపోయింది ఆమె. ఇంటి ముందు ట్రక్ ఆగి ఉంది. దాన్ని ఇంజిన్ రన్ అవుతోంది. వీల్ ముందు కూర్చున్న జగ్గు ఆమెను గమనించలేదు. తెరచి ఉన్న గేట్ గుండా లోపల ప్రవేశించిన కస్తూరి మూసి ఉన్న వీధి తలుపును గట్టిగా కొట్టింది. జవాబు లేదు. ఇంటి చుట్టూ తిరిగి చూసింది. ఒక పక్క కిటికీ తెరిచి ఉంది. లోపల లైట్ వెలుగుతున్నా ఎవరూ కనిపించట్లేదు. వీధి గుమ్మం వద్దకు తిరిగి వచ్చింది. సెల్ తీసి కూతురికి ఫోన్ చేసింది. అఖిల వాష్రూంలో సురక్షితంగా ఉన్నట్టు తెలుసుకుని తేలికగా ఊపిరి పీల్చుకుంది. గది బయట నుండి రాజయ్య అరుపులు వినిపిస్తూనే ఉన్నాయి. వాటికి తోడు ఉరుములు మెరుపులు మరింత భయపెడుతూ ఉన్నాయి. తల్లి వచ్చిందనేసరికి అఖిలకు 1000 ఏనుగుల బలం వచ్చింది. ఏదో తెగింపు వచ్చేసింది. హఠాత్తుగా వాష్రూమ్ తలుపు తెరుచుకుని బయటకు వచ్చింది. రాజయ్య ఒక్కడే ఉన్నాడు. మెరుపులా గుమ్మం వైపు పరిగెడుతున్న అఖిలను చూసి ఏ ఆగు అంటూ పట్టుకోబోయాడు. అతన్ని రెండు చేతులను తోసేసింది ఆమె. వెల్లకిలా పడిపోయాడు. బాణంలా వీధి గుమ్మం వైపు దూసుకుపోయి తలుపు గొళ్ళెం తీసింది. గుమ్మంలో తల్లి కనబడగానే కావలించుకొని బోరుమని ఏడ్చేసింది. పైకి లేచిన రాజయ్య కేకలు పెడుతూ వారి వెనుకనే పరిగెట్టాడు. జగ్గుని పిలిచాడు. సీటులో గురక పెడుతున్నాడు వాడు. తల్లి కూతుళ్ళు స్కూటర్ వైపు పరిగెత్తారు. తడిచి ముద్దవడంతో ఓ పట్టాన స్టార్ట్ అవ్వలేదు అది. అంతలో రాజయ్య వచ్చి స్కూటర్కి అడ్డుగా నిల్చున్నాడు. భయంతో తల్లికి అంటుకుపోయింది అఖిల. అంతలోనే సైరన్ మ్రోగించుకుంటూ పోలీస్ జీప్ అక్కడకు వచ్చింది. వారిని చూసి పారిపోబోయిన రాజయ్యలోకి తీసుకున్నారు పోలీసులు.
గది తలుపుకు పెట్టిన గెడలను తీయడంతో బయటకు వచ్చిన జయ ఆమె చేయడం మంచిదయ్యింది మేడం. వీణ్ణి నిర్భయ చట్టం కింద బుక్ చేసి జీవితంలో మళ్ళీ బయటకు రాకుండా మేం చేస్తాము అన్నాడు ఎస్ఐ కస్తూరితో. ఎస్ఐ పలుకులతో జయ ఆమె పిన్ని కలవరపడ్డారు. ఈరోజు అతిగా తాగడం వల్ల అలా ఒళ్ళు తెలియకుండా ప్రవర్తించాడు, కానీ నా భర్త అలాంటి వాడు కాదు మేడం. జైలుకు వెళ్తే మా కుటుంబం వీధిన పడుతోంది అంటూ ఏడుస్తూ కస్తూరి చేతులు పట్టుకుంది జయ పిన్ని. ప్లీజ్ ఆంటీ, నాన్న ప్రవర్తనకు నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను, దయచేసి వదిలేయండి అంది జయ. కన్నులు వర్షిస్తుంటే కస్తూరి మాట్లాడలేకపోయింది. జయ స్నేహితురాలిని పట్టుకొని, అఖి, మా నాన్నను క్షమించవే, కేసు పెట్టొద్దని మీ మమ్మీకి చెప్పవే అంటూ బోరుమంది. అఖిల అయోమయంగా తల్లి వంక చూసింది. పోలీసులు వడ్డింపుతో మత్తు దిగిన రాజయ్య కస్తూరి కాళ్లపైన పడి, నన్ను క్షమించు మేడం, ఇంకెప్పుడూ ఇలా ప్రవర్తించను అంటూ ప్రాధేయపడ్డాడు. జయను ఆమె పిన్నిని చూస్తుంటే కస్తూరికి ఎలాగో అయిపోయింది. ఆమె మదిలో ఆలోచనలు రేగాయి. రాజయ్య దుశ్చర్య ఫలితం అతని కుటుంబం మీద పడుతోంది. జయ మంచి పిల్ల, పైగా ఆ సంఘటన బయటకు పొక్కితే తామే అల్లరి పడతారు. ఇన్స్పెక్టర్ గారు, సమయానికి వచ్చి మమ్మల్ని ఆదుకున్నందుకు కృతజ్ఞతలు. త్రాగుడు మనిషిని దేనికైనా ప్రేరేపిస్తుంది. ఈసారికి ఇతన్ని హెచ్చరించి వదిలేయండి అంది కస్తూరి. నో మేడం, ఇలాంటి వాళ్లపైన జాలి చూపకూడదు. రేపు మరోసారి మరొకరిని వేధించక మానడు వీడు అన్నాడు ఎస్ఐ. లేదండి, కేసులు కోర్టులు అంటూ చిన్నపిల్లను ఎక్స్పోజ్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు, అర్థం చేసుకోగలరా అనుకుంటున్నాను అంటూ కస్తూరి పట్టుపట్టడంతో అయిష్టంగానే ఒప్పుకున్నాడు ఎస్ఐ. జయ ఆమె పిన్ని కృతజ్ఞతతో కస్తూరికి చేతులెత్తి నమస్కరించారు. 2 రోజులు వీడిని లాకప్లో ఉంచి దంచి పంపిస్తాం అన్నాడు ఎస్ఐ. ఆ రాత్రి తల్లి కూతుళ్లకు కంటిపైన కునుకు లేదు. ఎంతటి ప్రమాదం తప్పిందో తలుచుకుంటేనే కస్తూరి గుండె గుబేలుమంటుంది. ఆ విషయం భర్తకు తెలియనివ్వరాదని నిశ్చయించుకుంది. ఏడుస్తున్న కూతురిని సముదాయిస్తూ ఉండిపోయింది. ఆ తరువాత జయతో మాట్లాడడం మానేసింది. అఖిల 10th పరీక్షలు కాగానే కూతుర్ని తన అక్కగారి ఊరికి పంపించేసింది కస్తూరి. ఫలితాలు వచ్చాక పెద్దమ్మగారి ఊళ్ళోనే జూనియర్ కాలేజ్లో చేరిపోయింది అఖిల. ఏడాది తరువాత ఒక రోజున టీవీలో కనిపించిన ఆ వార్త అఖిలను ఆకట్టుకుంది. ఓ స్నేహితురాలి ఇంట్లో పార్టీకి వెళ్లి రాత్రి 10 గంటలకు స్కూటీ పైన ఒంటరిగా వస్తున్న ఓ 16 ఏళ్ల అమ్మాయిని ఒక ట్రక్ డ్రైవరు, అతని హెల్పర్ కిడ్నాప్ చేసి అత్యాచారం జరిపారు. తమను గుర్తుపడుతుందన్న భయంతో ఆమెను చంపేశారు. పోలీసులు సీసీ కెమెరాల సాయంతో నిందితులను అరెస్టు చేయడం జరిగింది. మీడియా ముందు ప్రవేశపెట్టబడ్డ జయ తండ్రి రాజయ్య, హెల్పర్ జగ్గులను చూసి ఉలిక్కిపడింది అఖిల.
తరచూ అటువంటి దుండగులను గూర్చి ఆలకిస్తూనేయున్న తమ ఊళ్ళో జరిగిన ఆ సంఘటన ఆమె మదిని విపరీతంగా కలిచివేసింది. జయ పుట్టినరోజు నాటి ఉదంతం మదిలో మెదలడంతో గుండె జల్లుమంది. జయ జ్ఞప్తికి రావడంతో పాపం ఈ పరిణామాన్ని అది ఎలా తట్టుకుందో అనుకుంటే జాలి వేసింది అఖిలకు. వెంటనే వెళ్లి స్నేహితురాలిని ఓదార్చాలి అని అనిపించింది. పెద్దమ్మకు ఏదో సాకు చెప్పి ఇంటికి బయలుదేరింది. జయ పిన్ని అఖిలను చూడగానే కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఆమె చెప్పిన సమాచారం ఆ పిల్లను విభ్రాంతికి గురిచేసింది. తండ్రి కిరాతకాన్ని కలిగిన అవమానాన్ని తట్టుకోలేక జయ ఆత్మహత్య చేసుకుంది. అఖిల వెక్కి వెక్కి ఏడ్చింది. ఆమె మెదడులో ఆలోచనలు సుళ్ళు తిరిగాయి. ఈ సమాజానికి ఏమైంది? ఎక్కడికి పోతుంది? పసిపాపలను, వృద్ధ వనితలను సైతం వదలని కామాంధులు విచ్చలవిడిగా తిరిగాడే నేటి సమాజంలో ఆడపిల్లగా పుట్టడమే శాపమా? స్త్రీని శక్తి స్వరూపిణి అని కొలిచే గడ్డపై ఆడపిల్లకు మనుగడే ఓ గొప్ప సాహసంగా మారిందా? ఆ పసి మనసు తీవ్ర క్షోభకు గురయ్యింది.
ఈ కథ ఫుల్గా చూసారనే నేను అనుకుంటున్నాను. ఇందులో తప్పెవరిది? ఫ్రెండ్ పిలిచినా కూడా అర్ధరాత్రి అని కూడా చూడకుండా పార్టీస్ అని వెళ్ళడం అఖిల తప్ప? ఆ రాత్రి టైంలో పార్టీలు ఎందుకులేమ్మా అని చెప్పకుండా వాళ్ళ అమ్మే తీసుకెళ్ళి దిగబెట్టింది ఆవిడ తప్ప? లేదా తన కూతురు వయసు ఉన్న పిల్లపై కన్ను వేశాడే ఆ కామాంధుడు రాజయ్య, ఆయనదా తప్పు? లేదా మా నాన్న అలాంటి వాడని తెలిసి కూడా వాళ్ళ ఫ్రెండ్ని నైట్ టైం పార్టీ అని చెప్పి పిలుచుకుని పోయింది, అప్పుడు జయా తప్ప? ఈ స్టోరీలో తప్పెవరిది అని మీకు అనిపిస్తుందో నాకు ప్లీజ్ కామెంట్ చేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.